మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్గా ఉన్న akkineni akhil ఓ ఇంటి వాడయ్యాడు. ప్రేమించిన ప్రేయసి జైనాబ్ రావడ్జీని గ్రాండ్గా పెళ్లి చేసుకున్నాడు. జైనాబ్ రావడ్జీ గురించి తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. జైనాబ్ ప్రముఖ పారిశ్రామికవేత్త జుబ్లీ రావత్ కుమార్తె. ఈయన ఇండస్ట్రియలిస్ట్, రియల్ ఎస్టేట్, కన్స్ట్రక్షన్ కంపెనీలను కూడా నిర్వహిస్తుంటారు. వీరికి ఇండియా వైడ్గా ఎన్నో ప్రాజెక్టులున్నాయి. ఇండియా వైడ్గా వ్యాపార రంగంలో రావడ్జీ ఫ్యామిలీ బాగా సెటిల్ అయ్యారు కూడా. కానీ వీరి ఆస్తులు లెక్క బయటకు తెలియదు. అయినప్పటికీ వేల కోట్లలో వీరి ఆస్తుల విలువ ఉంటుందని తెలుస్తుంది. జైనాబ్ పుట్టింది హైదరాబాద్లోనే అయినా కూడా బిజినెస్లు వివిధ దేశాల్లో ఉండటం కారణంగా ఎక్కువగా లండన్, దుబాయ్, ఇండియా వంటి దేశాలలో తిరుగుతూ ఉంటుంది. అయితే వీరికి ఇండియా వైడ్గా వీరికి ప్రాజెక్టులు ఉన్నాయి. జైనాబ్ తండ్రి జుల్ఫీ రావెడ్జ్ గతంలో ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ముఖ్య సలహాదారుడిగా పనిచేశారు. కానీ ఎప్పుడూ బయటకు రాలేదు. తెర వెనుక వ్యక్తిగా ఉండిపోయారు. అంతేకాదు, మిడిల్ ఈస్ట్ దేశాలకు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధిగా ఎన్నో సేవలను అందించారట జుల్ఫీ రావెడ్జ్. ఇక అటు జగన్తో పాటు ఇటు నాగార్జున కుటుంబంతో వీరికి మొదటి నుంచి మంచి బాండింగ్ ఉండడంతో అప్పుడప్పుడు వీరి ఫ్యామిలీలు కలుస్తూ ఉండేవి. నాగార్జున పెళ్లికి ముందు నుంచే కోడల పిల్ల అంటూ ఉండేవారట. ఇక ఈ క్రమంలోనే akhil akkineni జైనాబ్లు 2 ఏళ్ల క్రితం ప్రేమలో పడ్డారు. ఒకరి అభిప్రాయాలు ఒకరికి నచ్చడంతో పెళ్లితో ఒకటయ్యారు. అయితే ఇక్కడ షాకింగ్ మ్యాటర్ ఏంటంటే అఖిల్ కంటే జైనాబ్ రావడ్జీ 9 సంవత్సరాలు పెద్దమ్మాయి అని అంటున్నారు. కానీ ఈ విషయంపై క్లారిటీ లేదు. ఇక జైనాబ్కు స్కిన్ కేర్కు సంబంధించిన ఒక సంస్థ ఉంది. జైనాబ్ హైదరాబాద్కు చెందినప్పటికీ జైనాబ్ ప్రస్తుతం ముంబైలో ఉండేది. ఆమె పెయింటింగ్ కళాకారిణి అని కూడా. చిత్రకళపై ఆసక్తి పెరిగి పెద్దయ్యే క్రమంలో దుబాయ్, లండన్లలో పెయింటింగ్లో మరికొన్ని నైపుణ్యాలు నేర్చుకుంది. బోల్డ్ కలర్స్ ఉపయోగించడం, సృజనాత్మకంగా పెయింటింగ్స్ వేయడంలో జైనాబ్ దిట్ట. ఇలా ఆమె వేసిన విభిన్న పెయింటింగ్స్ తన 27 ఏళ్ల వయసులో హైదరాబాద్లో రిఫ్లెక్షన్స్ వంటి ప్రముఖ పెయింటింగ్ ఎగ్జిబిషన్లో ప్రదర్శితమయ్యాయి. అంతేకాదు, జైనాబ్కు నటనలోనూ ప్రవేశం ఉంది. ఈ క్రమంలోనే 2004లో ఎంఎఫ్ హుసేన్ తెరకెక్కించిన Meenakshi a tale of three cities అనే చిత్రంలో టబు, కునాల్ కపూర్తో కలిసి నటించింది. అంతేనా, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గాను జైనాబ్ చాలా మందికి సుపరిచితమే. వన్స్ అపాన్ the screen అనే ఇన్స్టా పేజీని నడుపుతున్న ఆమె ఈ వేదికగా బ్యూటీ చిట్కాలెన్నో అందిస్తుంది. అందాన్ని సంరక్షించుకోవడం, చర్మ సమస్యలు వంటి అంశాలపై నిపుణుల సలహాలు ఇస్తుంది. ఇక పెర్ఫ్యూమర్గాను జైనాబ్కు పేరుంది. అంటే వివిధ రకాల పరిమళాల్ని రూపొందించడం, వ్యక్తిగత అభిరుచులకు అనుగుణంగా వారిపై నప్పే పరిమాణాలను సలహా ఇవ్వడంలో మాస్టర్స్ చేసిందట జైనాబ్. ఇక జైనాబ్కు ఒక సోదరుడు ఉన్నాడు, Zain Ravdjee. ZR renewable energy private limited అనే కంపెనీని నిర్వహిస్తున్నాడు. పలు చోట్ల వీటి యూనిట్లున్నాయి. ఇలా ఇండియా వైడ్గా వ్యాపార రంగంలో రవ్జీ ఫ్యామిలీ బాగా సెటిల్. అక్కినేని నాగేశ్వరరావు నాన్న నాగార్జున వందల వేల కోట్లు సంపాదించగా అదంతా కూడా చైతు అఖిలకే చెందుతుంది. అయితే అఖిల్ వాటా ప్రకారం కోట్లలోనే ఆస్తొస్తుంది. ఇక జుల్ఫీకి ఒకే కూతురు, ఒక కొడుకు కావడంతో తన ఆస్తులో సగం వాటా కూతురుకొచ్చే అవకాశం ఉంది. ఇదే నిజమైతే అఖిల్ పంట పండినట్లే. అంతేనా, టాలీవుడ్లో రిచెస్ట్ హీరోల్లో ఒకరిగా అఖిల్ నిలిచారని చెప్పవచ్చు. ఇక అక్కినేని నట వారసుడిగా టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చిన అఖిల్ చిన్నతనంలోనే సిసింద్రి చిత్రంలో కనిపించి ప్రేక్షకులను మెప్పించాడు. ఆ తర్వాత మనం చిత్రంలో అలా కనిపించి ఇక అఖిల్ అనే చిత్రంతో akkineni akhil హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. ఆ తర్వాత Mister Majnu, Most Eligible Bachelor, Agent వంటి చిత్రాల్లో నటించాడు. అయితే అఖిల్కు చెప్పుకోదగ్గ హిట్ మాత్రం దొరకలేదు. ఇప్పటికీ సరైన హిట్ కోసం ప్రయత్నిస్తూనే ఉన్నాడు అఖిల్. అయితే గతంలో అఖిల్కు శ్రియా భూపాల్ అనే అమ్మాయితో నిశ్చితార్థం జరిగినప్పటికీ అది పెళ్లి వరకు వెళ్లలేదు. అఖిల్ వద్ద నచ్చకపోవడంలోనే శ్రియా భూపాల్ కుటుంబ సభ్యులతో చెప్పడం, కుటుంబ సభ్యులు పెళ్లి తర్వాత అన్నీ అవే సర్దుకుంటాయని చెప్పిన వారి మాటను శ్రియా భూపాల్ వినిపించుకోకపోవడంతో పెళ్లిని క్యాన్సిల్ అయింది. ఇక ఈ బ్రేకప్ తర్వాత Shriya Bhupal Chevella MP Konda Vishweshwar Reddy, Apollo hospital executive director సంగీతల కుమారుడు అనిదిత్తో ప్రేమలో ఉన్నట్లు పలు వార్తలొచ్చాయి. వీటిని నిజం చేస్తూ శ్రియా అనిదిత్ల నిశ్చితార్థం 2018 ఏప్రిల్ 22 ఆదివారం చేసుకున్నారు. ఇక ఆ తర్వాత శ్రియా భూపాల్, అనిదిత్ రెడ్డి 2018 జూలై 6న హైదరాబాద్లోనే నోవాటెల్ హోటల్లో ఘనంగా పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత అఖిల్ తన కెరీర్పై దృష్టి పెట్టి హీరోగా నిలదొక్కుకోవడానికి చాలా ట్రై చేస్తూ వచ్చాడు. స్టార్ డైరెక్టర్ సురేందర్తో ఏజెంట్ అనే స్పై థ్రిల్లర్ మూవీ చేశాడు. పూర్తి నిరాశలో ఉన్న అఖిల్ ఈ మూవీ అయినా కూడా బెస్ట్ హిట్ ఇవ్వాలని అనుకున్నాడు. కానీ ఇది కూడా డిజాస్టర్ అయింది. ఈ ఏజెంట్ సినిమా షూటింగ్ కోసం ట్రైనింగ్కి వెళ్లిన అఖిల్కు జైనాబ్తో పరిచయమైంది. ఇలా రెండేళ్లుగా ఇద్దరు ప్రేమలో మునిగి తేలుతున్నారు. ఇలా ఫైనల్గా తన బ్యాచిలర్ లైఫ్కి ఎండ్ కార్డ్ వేస్తూ మ్యారీడ్ లైఫ్లోకి అడుగుపెట్టాడు అఖిల్. ప్రస్తుతం ఈ జంట ఫొటోస్ ఇంటర్నెట్ని షేక్ చేస్తున్నాయి. కాగా జూన్ 8న ఆదివారం నాడు అన్నపూర్ణ స్టూడియోలో గ్రాండ్గా రిసెప్షన్ను ఏర్పాటు చేస్తున్నారు. రిసెప్షన్కు టాలీవుడ్లోని ప్రముఖ స్టార్లు, రాజకీయవేత్తలు తదితరులు హాజరు కానున్నారని సమాచారం. అయితే అఖిల్ పెళ్లి విషయంలో ఎలా అయితే ముందుకు దూసుకుపోతున్నాడో సినిమాల పరంగా కూడా పెళ్లి తరువాతైనా దూసుకుపోతాడా, స్టార్ హీరో స్థాయిని అందుకుంటాడా వేచి చూద్దాం. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాలు కూడా ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.